ఆ తర్వాత నేను చెప్పిన తర్వాత మీడియా మిత్రులకు కూడా ఈ యొక్క కాపీని, ఎందుకంటే ప్రజలకు తెలియాలి. దీన్ని agreement number twenty A P M S I D C two thousand twenty two twenty three date twenty six twelve two thousand twenty two నాడు ఈ యొక్క అగ్రిమెంట్ జరిగింది మెడికల్ కాలేజీకి కాంట్రాక్టర్ల విషయంలో. దీనికి గవర్నమెంట్ ఎస్టిమేషన్ చేసిన వాల్యూ మూడు వందల యాభై ఏడు పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు. మరి వివరంగా చెప్తాను ఒకసారి వినండి. దీనికి ఎస్టిమేషన్ వేసిండేది మూడు వందల యాభై ఏడు పాయింట్ ఏడు నాలుగు కోట్లు ఎస్టిమేషన్ వేశారు. డేట్ ఆఫ్ ప్రాజెక్ట్ స్టార్ట్ ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై రెండు. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన డేటు ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై రెండు. అగ్రిమెంట్ చేసే నాటికి ఈ యొక్క ప్రాజెక్టు అగ్రిమెంట్ చేసేటప్పుడు ఇంత రూపాయలు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం నిబంధనలు పెడుతుంది. అట్లా డేట్ ఆఫ్ ప్రాజెక్ట్ కంప్లీషన్ ఆ రోజే అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు. అంటే ఈ సంవత్సరము జూన్ నెల, ఆరో నెలలు అంటే జూన్, జూన్ కంప్లీట్ కావాలి. జూన్ కంప్లీట్ అయ్యేదానికి ఆ రోజు జరిగిన అగ్రిమెంట్. ఈయనకి రివైజ్డ్ ఎస్టిమేషన్ కాస్ట్ వేసిన జరిగింది. అది మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు. దాంట్లో including A H, D I C, M C H works అన్నీ వచ్చి రివైజ్డ్ ఎస్టిమేషన్ కాస్ట్ మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు కోట్లకు ఫైనల్ అయింది. ఎక్స్పెండిచర్ ఇప్పుడు వరకు టోటల్ ఎక్స్పెండిచర్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనం చూసిన, ఇది ఇప్పుడు ఇందాక చూసిన కన్స్ట్రక్షన్స్ కానీ, మొన్న వైసీపీ వాళ్ళు చూపించిన కన్స్ట్రక్షన్స్ కానీ, మొత్తంగా యాజ్ పర్ డేట్ ఈ రోజుకి ఎనభై ఒకటి పాయింట్ మూడు కోట్లు పనులు జరిగాయి. దీంట్లో payment received payment received two thousand twenty four అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే టైంకి ఆ రోజు యాభై మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు ఆనాటి ప్రభుత్వము ఆ కాంట్రాక్టర్కి బిల్లు చెల్లించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మధ్యలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇరవై మూడు పాయింట్ ఎనభై మూడు కోట్లు ఈ కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది. ఇంకా